నమస్తే, మీరు చూస్తున్నవి మీ ఈటీవీ ఫోర్ you కార్యక్రమాలు. తెలంగాణలోని బొగ్గు గనులు ప్రైవేటీకరిస్తే సింగరేణి ప్రాంతాలకు మనుగడ ఉండదని, కార్మికుల హక్కులు హరించుకుపోవడంతో పాటు తొలగింపు ప్రక్రియను వేగవంతం చేస్తారని ఆందోళన వ్యక్తం చేశారు. సింగరేణి సంస్థ లేని తెలంగాణను చూడలేమని, సింగరేణి కార్మికుల ఉద్యమం వల్లే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైందని, అలాంటి సింగరేణిని లేకుండా చేస్తామంటే చూస్తూ ఊరుకోబోని హెచ్చరించారు.
షాబీర్ పాషా గారు అన్ని విషయాలు చెప్పారు. సరే, ప్రధానంగా ఈ ఉద్యమం దేనికోసం, ఎవరి కోసం, ఎందుకు చేయాల్సి వచ్చిందనేది ప్రధానంగా మనం చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం బీజేపీ అధికారంలోకి రాకముందు ఈ యొక్క కోల్ బ్లాక్స్ అన్నీ కూడా వాళ్ళు వేలం వేసి కమిషన్ తీసుకొని అస్తవ్యస్తం చేశారని సుప్రీంకోర్టుకు పోతే సుప్రీంకోర్టు ఆ ఏదైతే అలాట్మెంట్ చేశారో వాటిని రద్దు చేసి ఫ్రెష్గా పెట్టమని చెప్పి అన్నారు. ఈలోగా కాంగ్రెస్ పోయి బీజేపీ ప్రభుత్వం వచ్చింది. బీజేపీ ప్రభుత్వం నాడు గతంలో పంతొమ్మిది వందల యాభై ఏడులో ఎంఎండిఆర్ యాక్ట్ ఏదైతే చేశారో అది మనకి అనుకూలంగా మన బ్లాకులు మనకే, కానీ దాన్ని సవరించి దాన్ని special coal mines provision act పంతొమ్మిది వందల పదిహేనులో రెండు వేల పదిహేనులో దీన్ని సవరించడం జరిగింది. దీని ద్వారా మన దగ్గర ఉన్నట్టు వచ్చే కొత్త బ్లాకులన్నీ కూడా ఇవి ఈ యొక్క మినిస్ట్రీ ఆఫ్ కోల్ అండర్కి పోతాయి. వాళ్ళే దీన్ని ఒక ట్రాంచ్ ఏర్పాటు చేసి ఆక్షన్ చేస్తారు. మరి ఆక్షన్ చేసినప్పుడు మనం దాంట్లో నిలబడగలుగుతామా? మనతో సాధ్యమా? అన్ని ప్రైవేట్ కంపెనీలు. కాబట్టి దీని మీద ఒకటి ఇక్కడ ఏదైతే నైని బ్లాక్ ఒరిస్సాలో తీసుకుంటేనే అది నేటికి కూడా మన చేతికి రాలేదు. అనేకమైనటువంటి లిటిగేషన్స్ వస్తున్నాయి అక్కడ, ఫారెస్ట్ క్లియరెన్స్ అని ఇంకోటని. అదే ప్రైవేట్ వాడైతే వాడు అందరు డబ్బులు ఇచ్చుకొని ఇమీడియట్గా వాడు ఆ పర్మిషన్లు తెచ్చుకుంటాడు. మనం ప్రభుత్వ రంగ సంస్థ, మనం డబ్బులు ఇవ్వలేము. కాబట్టి మనం గతంలో ఎట్లయితే ఉన్నదో అదే పద్ధతులు ఇవ్వాలి. దీన్ని సందర్భంగా ఒకటి మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది, ప్రతి వాళ్ళు కూడా గమనించాలి. ఎందుకంటే నాటి నైజాం రాజు ఏడవ రాజు ఒక ఫార్మానా ఒకటి జారీ చేశాడు, will of agreement. అది ఎప్పుడు ఐదు ఆగస్టు పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో రాశాడు. ఏమనంటే ఈ యొక్క గోదావరి పరివాహకం అంతా కూడా ఏదైతే ఉందో ఈ యొక్క అన్వేషణ కానీ బొగ్గు బావులు తీయటం కానీ సింగరేణికే దఖలుపరిచిండు. అది చట్టం కంటే ఎక్కువ పవర్ఫుల్. కానీ దాన్ని తుంగలో దొక్కి ఈ యొక్క చట్ట సవరణ చేసిండ్రు రెండు వేల పదిహేనులో చేసి దాని మీద మనకున్నటువంటి బొగ్గు బ్లాకులను మనకి కాకుండా చేశారు. ఇది అన్యాయం. కాబట్టి దీని మీద ఈరోజు మనం పోరాడవలసినటువంటి అవసరం ఉంది. మీకు అధికారం లేదు, మేము చట్ట సవరణ చేసినాం. కానీ ఆ రోజు ఆ రోజు ఏదైతే చట్ట సవరణ చేశాడో, రాసి ఇచ్చాడో ఫార్మానా, అది ఒక పక్క కోర్టులో చేసినా కూడా అది చెల్తది. అలాంటి ఫార్మానాను ఆ will of agreement నేటికి కూడా సజీవంగా ఉంది. కాబట్టి దీన్ని మరుగున పరిచి రెండు వేల పదిహేనులో అప్పుడు టీఆర్ఎస్, ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు దీనికి అనుకూలంగా దాన్ని సమర్థించారు. దానివల్లనే ఈ అనర్థాలు వస్తున్నాయి. కాబట్టి తప్పనిసరిగా దీని మీద వ్యతిరేకించాలి, పోరాడాలి. అందుకే దీనికి అన్ని సంఘాలను కూడా శ్రీకారం చుడుతున్నాం. రెండు వేల పదిహేడులో నాలుగు రోజులు సమ్మె చేశాం అన్ని సంఘాలు కలిసి. దాంట్లో ఆ యొక్క టీబీజీఎస్ కూడా కలిసింది. ఏదో కలవకుంటే మనం బదనామైపోతాం, ఒంటరి వాళ్ళం అయితే కలిశారు. కానీ వాళ్ళ అవగాహన వేరే. కానీ నిజాయితీగా ఈ ఐదు జాతీయ కార్మిక సంఘాలు నిలబడ్డాయి. అయినా కూడా వాటిని గోటితో తీసేశారు. కాబట్టి ఈరోజు నిజంగా మనం ఈ యొక్క ఏదైతే పోరాటంలో దిగి మరి గత ఏదైతే ఐదో తారీఖు నుంచి దీని శ్రీకారం చుట్టడం జరిగింది, అదంతా కూడా దేశవ్యాప్తంగా కూడా ఇది ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాలో కూడా అన్నిట్లో కూడా ఇది వస్తున్నది. కాబట్టి ఇది వాస్తవంగా ఇప్పుడు ఏమంటున్నారంటే, ఇందాక మన పాషా గారు చెప్పాడు, మేము బొగ్గు బావుల్ని మేము ప్రైవేటీకరణించడం లేదన్నాడు. పాత బావులు ఎవడు తీసుకుంటాడు? ఎవడికి కావాలి? రేపో మాపో ఈ మూసేసే బావుల్ని ఎవడు రాడు ముందుకు. కాబట్టి నూతనంగా వచ్చే బావులు మాత్రమే ఆక్షన్లో పెడతాం, వేలం పెట్టి ఇచ్చేస్తాం, మీరు నిల్చోండి అని అంటున్నారు. కాబట్టి ఇది అన్యాయం. ఎందుకంటే ఇది జియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా మొత్తం గోదావరి వ్యాలీ అంతా కూడా అన్వేషణ చేసింది. మీ వేల మిలియన్ టన్నుల బొగ్గు నిక్షేపాలు ఇవాళ ఇవాళ కొత్తగూడెం నుంచి ఇల్లెందు, ఆ విధంగా మణుగూరు, అటు భూపాలపల్లి, మునుగు, ఆ విధంగా అటు రామగుండం, అటు మందమర్రి, అలాగే గోలెటి వరకు కూడా విస్తరించున్నాయి. కాగజ్నగర్ నగర్ వరకు కూడా విస్తరించున్నాయి. కాబట్టి ఈ బొగ్గు నిక్షేపాలన్నీ కూడా మనయే. కాబట్టి తప్పనిసరిగా దీన్ని మనం సాధించుకోవటానికి, మన హక్కులు నిలబెట్టుకోవటానికి ఇవాళ ప్రో పోరాటానికి శ్రీకారం చుట్టినాం. ఇది ఇంతటితో ఆగదు. ఇది అంచెలంచెలుగా మరి ఇది మరి పెద్దగా పెరిగి ఇది రేపు ఒక శాంతి భద్రతలు కూడా భంగం కలిగే ప్రమాదం ఉన్నది. కాబట్టి దీన్ని ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం గ్రహించి మన బ్లాకులు మనకిచ్చి తద్వారా మనమే ఈ యొక్క అభివృద్ధి చేయాలి. లేకుంటే రెండు వేల ఇరవై తొమ్మిది ముప్పై కల్లా పాత బావులు బంద్ అవుతాయి, ఉన్న ఉద్యోగాలకి భద్రత ఉండదు. కాబట్టి దీన్ని ఇమీడియట్గా ప్రమాదం నాడు వచ్చినప్పుడు చూసుకుందామంటే అసలు అసలుకే మోసం వస్తుంది. కాబట్టి దీని మీద మన రాజకీయ పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ, అలాగే ఏఐటిసి, ఇతర వామపక్ష పార్టీలు, అలాగే యూనియన్లు, వాటికి అనుబంధంగా ఉన్న వాళ్ళు అందరూ కూడా వాళ్ళు కలిసి వస్తున్నారు. ఇది చాలా సంతోషం. అదే ఐఎన్టీయూసీ వాళ్ళు కలిసి రావటం లేదు. బిఎంఎస్ వాళ్ళు రారు, మనకి తెలుసు, ఎందుకంటే వాళ్ళ ప్రభుత్వానికి వ్యతిరేకమని రారు. మరి ఐఎన్టీసీకి ఏమైంది? ఒకరోజు మీరు ఇక్కడ హెడ్ ఆఫీస్ దగ్గర ధర్నా చేస్తే సరిపోద్దా? వాళ్ళే కలెక్టరేట్ ఆఫీస్ దగ్గరికి ఎందుకు రాలేదు? ఐఎన్టీయూసీ సోదరులు రావాలి కదా. మీకు వస్తే ఏమన్నా జంజం తెగిపోద్దా? దేనికి మీరు దూరంగా ఉంటున్నారు కార్మిక వర్గానికి? కాబట్టి కలిసి రావాలని మేము ఇప్పుడు కూడా ఆ విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం ఏదైతే మహోత్తరంగా ఇది పెద్ద ఎత్తున సాగుతుంది, దీన్ని చివరికంటూ సక్సెస్ చేసేదాకా దీన్నంతా కూడా మనం ఎలాంటి మరి మనం ఫ్రస్ట్రేట్ కాకుండా, డిస్కాంటెంట్మెంట్ లేకుండా మనం తప్పనిసరిగా దీన్ని ముందుకు లీడ్ చేయాలని మిమ్మల్ని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు.